ఈ వీడియోలో మనం గ్రహాల గోచారం ఆధారంగా 2026 జనవరి నెలలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుందని తెలుసుకుందాం. ఈ నెలలో చూసుకుంటే కనుక మకర రాశి వారికి కాస్త యోగిస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా జనవరి 15 తర్వాత నుండి ఆర్థికపరమైన విషయాల్లోనూ ఆరోగ్యపరమైన విషయాల్లోనూ చాలా పాజిటివ్గా ఉంది. నిరుద్యోగులకి ఉద్యోగం రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. అలానే ఈ రాశిలో ఉన్న మహిళలకి చాలా ఫేవరబుల్గా ఉందని చెప్పుకోవాలి. అయితే మొదటి 15 రోజులు మాత్రం ఈ రాశిలో మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, మకర రాశి వాళ్ళు ఓవరాల్గా తీసుకున్నా కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. మొదటి 15 రోజుల్లో జనవరి 1 నుండి జనవరి 15 మధ్యకాలంలో చూసుకుంటే కనుక సీజనల్ ఫ్లూ కావచ్చు, లేదు అంటే ఏదైనా చలి జ్వరాలు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. జలుబు, దగ్గు తొందరగా తగ్గకపోవడము, కొన్ని సందర్భాల్లో గొంతు సంబంధించి ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి కొంత ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మొదటి 15 రోజులు మాత్రం ఆరోగ్యపరమైన విషయాల్లో కొంత జాగ్రత్తలు వహించండి. అలానే ఈ టైంలో కాస్త తలనొప్పి, మెడనొప్పి ఇలాంటివి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే మకర సంక్రాంతి తర్వాత నుండి జనవరి 14 నుండి మాత్రం మకర రాశి వారికి ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా పాజిటివ్గా ఉంటుందని చెప్పుకోవాలి. ప్రయాణాలు కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ఎవరైనా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటే జనవరి 15, 16 తేదీల తర్వాత నుండి ప్రయత్నం చేయండి. చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ విదేశాల్లో ఉంటూ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి జనవరి 20 తర్వాత నుండి చాలా వరకు యోగిస్తుందని చెప్పుకోవాలి. ఈ నెలలో మీకు ఫాదర్ సపోర్ట్ కావచ్చు, ఫ్యామిలీ సపోర్ట్ కూడా లభించే అవకాశాలు ఉన్నాయి. అలానే బంధుమిత్రులను కలుసుకోవడము, చిన్ననాటి స్నేహితులను కలుసుకునే అవకాశాలు కూడా కొంత ఎక్కువగా ఉన్నాయి. మొదటి 15 రోజుల్లో మాత్రం ఖర్చులు కొంత ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే మనకి సంక్రాంతి అంటే మరలా ఈ కోడి పందాలు, గుండాట్లు ఇలాంటివన్నీ వస్తుంటాయి. కాబట్టి వీటి జోలికి మాత్రం పోవద్దు. ఎందుకంటే మనకి జనవరి 14వ తేదీ వరకు కూడా గ్రహాలు ఎక్కువగా 12వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఆకస్మిక ధన నష్టాలు కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి అటువంటి వాటి జోలికైతే పోకండి.